Hello friends, welcome back to my channel. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు గోపాలుని సాహస ప్రయాణం. ఒకప్పుడు ఒక అందమైన పల్లెటూరులో గోపాల అనే అమాయక గోవుల కుర్రవాడు ఉండేవాడు. అతను తన ఆవులను ఎంతో ప్రేమతో చూసుకునేవాడు. ఒకరోజు అతని ఆవుల్లో ఒకటి జబ్బు పడింది. దాని ప్రాణాలు రక్షించడానికి గోపాల తన ఊరిని విడిచి ఒక సాహస ప్రయాణం ప్రారంభించాడు. ప్రయాణం ప్రారంభించిన గోపాలకు మొదట ఒక గంభీరమైన నది ఎదురయ్యింది. నది అంతటి వేగంతో ప్రవహిస్తుండగా గోపాల తన ఆవులను రక్షించుకునేందుకు ధైర్యంగా నీటిలోకి ప్రవేశించాడు. నదిని దాటే సమయంలో గోపాల తన పట్టుదలతో దానిని విజయవంతంగా దాటాడు. ఆ తర్వాత గోపాల ఒక సుందరమైన అడవిలోకి ప్రవేశించాడు. అక్కడ అతను రకరకాల జంతువులను చూశాడు. కానీ అడవిలో దారి తప్పిన గోపాల తన లక్ష్యం గుర్తుంచుకొని ఒక చెరువు దగ్గర విశ్రాంతి తీసుకోవడానికి నిలిచిపోయాడు. ఈ సమయంలో ఒక జింక అతనికి దారి చూపించి అక్కడ ఉన్న పాత తపోవనం దగ్గరకు తీసుకువెళ్ళింది. అక్కడ ఉన్న ఒక పెద్ద జ్ఞాని గోపాల తపస్సు చూసి అతనికి ఒక ప్రత్యేక ఔషధం ఇచ్చాడు. ఈ ఔషధం నీ ఆవు ప్రాణాలను రక్షిస్తుంది. కానీ ఇది సముద్ర తీరంలో ఉన్న ఒక ప్రత్యేక పుష్పం నుంచి తీసుకోబడుతుంది అని జ్ఞాని చెప్పారు. గోపాల ఔషధాన్ని తీసుకొని సముద్ర తీరానికి చేరుకోవడానికి ప్రయాణం కొనసాగించాడు. సముద్ర తీరంలో అతనికి భారీ అలలు ఎదురయ్యాయి. అలలను అధిగమించి గోపాల ఆ ప్రత్యేక పుష్పం కోసం సాహసంగా పోరాడి చివరకు దాన్ని సాధించాడు. ఆ పుష్పాన్ని తీసుకొని గోపాల తిరిగి తన ఊరికి చేరుకున్నాడు. ఆ ఔషధం వల్ల అతని ఆవు తిరిగి ఆరోగ్యంగా మారింది. గోపాల తన ధైర్యం మరియు ప్రేమతో తన ఆవు ప్రాణాలను రక్షించాడు. తన ప్రయాణం ద్వారా గోపాల పట్టుదల, ప్రేమ మరియు ధైర్యం ఎంత ముఖ్యమో అర్థం చేసుకున్నాడు. ఈ కథలో గోపాల యొక్క ధైర్యం, పట్టుదల మరియు ప్రేమ మనకు ఎంతో నమ్మకం ఇస్తాయి. మనమందరం జీవితంలో ఎలాంటి సవాళ్లను ఎదుర్కొనాలో గోపాల నుండి నేర్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.